అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. Exit polls రాబోతున్నాయి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, అదేవిధంగా టోటల్గా దేశం మొత్తం ఎవరు గెలవబోతున్నారు, సెంట్రల్లో ఎవరు గెలవబోతున్నారు, అదేవిధంగా స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎవరు విజయం సాధించబోతున్నారు, ఎవరు ప్రభుత్వాన్ని ఇక్కడ స్థాపించబోతున్నారు అనేది అందరిలో ఉత్కంఠ ఉంది. దానికి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఏదైతే ఉన్నాయో కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి. ఆ యొక్క ఎగ్జిట్ పోల్స్ని ఫైనల్గా ఒకసారి చూసేద్దాం. మనం చూస్తే ఏపీ ఎన్నికల ఫలితాలపై సంచలన సర్వే చేసింది ఏపీ కనెక్ట్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరు గెలబోతారు అని అని కూడా వాళ్ళ యొక్క స్టడీ రిపోర్ట్ని వాళ్ళు మనకిచ్చారు. ఒకసారి ఈ స్టడీ రిపోర్ట్ని చూద్దాం. నేను ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం నుంచి వస్తున్నాను. శ్రీకాకుళంకి సంబంధించి మొత్తం ఎన్ని స్థానాలు ఉన్నాయి, ఎవరికి ఎన్ని రాబోతున్నాయి కూడా వాళ్ళు చెప్పారు. టోటల్గా శ్రీకాకుళంలో చూసుకున్నట్టయితే ఎనిమిది స్థానాలు ఉన్నాయి. ఎనిమిదిలో ఏడు ఇక్కడ కూటమి గెలబోతుంది. ఒకే ఒక్క స్థానాన్ని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. అదే ఏచర్ల. ఏచర్ల స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. నెక్స్ట్ పార్వతీపురం చూస్తున్నాను. పార్వతీపురం మన్యం జిల్లాకి సంబంధించి మొత్తం నాలుగు స్థానాలు ఉన్నాయి. నాలుగులో రెండు రెండు కూటమి, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుచుకోబోతుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే విజయనగరం. విజయనగరానికి సంబంధించి ఏడు స్థానాలు ఉన్నాయి. ఏడు చూస్తే ఇక్కడ ఏడింటికి ఏడు కూడా ఇక్కడ కూటమి గెలబోతుంది. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద దెబ్బ అని చెప్పొచ్చు. ఏడింటికి ఏడు ఇక్కడ కూటమి గెలబోతున్న పరిస్థితి. నెక్స్ట్ చూస్తే విశాఖపట్నం ఏడున్నాయి. సేమ్ విశాఖపట్నంలో కూడా సేమ్ పరిస్థితి, ఏడుకి ఏడు ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి. నెక్స్ట్ అల్లూరి సీతారామరాజు జిల్లాకి సంబంధించి మూడు మూడు ఉన్నాయి. మూడులో ఒకటి టీడీపీకి కూటమి గెలబోతుంది, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతున్నారు. ఇక్కడ టీడీపీ కూటమి గెలిచేది పాడేరు స్థానాన్ని టీడీపీ కూటమి, అరకు వ్యాలీ అండ్ రంపచోడవరం రెండు కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ అనకాపల్లి చూద్దాం. అనకాపల్లిలో ఆరు స్థానాలు ఉన్నాయి. అనకాపల్లికి సంబంధించి ఆరు స్థానాల్లో ఆరింటికి ఆరు కూడా కూటమి గెలబోతున్న పరిస్థితి కనబడుతుంది ఇక్కడ. నెక్స్ట్ చూస్తే కాకినాడ. కాకినాడలో కూడా ఏడున్నాయి. ఏడింటికి ఏడు కూడా కూటమి గెలబోతుంది. ఒక్క స్థానాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశమే లేదని చెప్తుంది ఈ యొక్క ఏపీ కనెక్ట్ సర్వే. నెక్స్ట్ చూస్తే ఈస్ట్ గోదావరిలో ఏడున్నాయి, క్లీన్ స్వీప్, ఎక్కడ కూడా ఫ్యాన్ కనపడదు, ఏడింటికి ఏడు కూటమి. నెక్స్ట్ కోనసీమ ఏడున్నాయి. కోనసీమలో కూడా ఏడింటికి ఏడు కూడా ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ కూడా ఫ్యాన్ గాలి మాత్రం కనపడే అవకాశం లేదు. నెక్స్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించి ఏడున్నాయి, సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. ఏడింటికి ఏడు కూటమి గెలబోతుంది, ఒక్క స్థానాన్ని కూడా ఫ్యాన్ గెలిచే పరిస్థితి ఉండదు. ఏలూరు చూద్దాం. ఏలూరులో ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఏడు స్థానాలు ఉన్నాయి. ఏడు స్థానాల్లో ఆరు స్థానాలు ఇక్కడ కూటమి గెలబోతుంది. ఒకే ఒక స్థానాన్ని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. అదే పోలవరం ఏలూరుకు సంబంధించి పోలవరం గెలబోతుంది. నెక్స్ట్ ఎన్టీఆర్ జిల్లాలో ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో ఏడు కూటమి గెలుస్తుంది, ఒకే ఒక స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. ఇది సినారియో ఇక్కడ దీనికి సంబంధించి. నెక్స్ట్ నెక్స్ట్ కృష్ణా జిల్లాకి వస్తున్నాను. కృష్ణా జిల్లాకి సంబంధించి ఆరు స్థానాలు ఉన్నాయి. ఆరింటికి ఆరు కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫ్యాన్ గాలి మాత్రం ఎక్కడా కనపడదు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే గుంటూరు. గుంటూరులో కూడా సేమ్ సీన్ రిపీట్, ఏడింటికి ఏడు కూటమి గెలబోతుంది, ఫ్యాన్ ఎక్కడా కనపడదు. పల్నాడుకి సంబంధించి డిఫరెంట్ సినారియో కనబడుతుంది. పల్నాడులో మొత్తం ఏడు ఉన్నాయి, ఏడులో ఆరు ఇక్కడ కూటమి గెలబోతుంది. ఒకే ఒక్క స్థానం నర్సరావుపేట. నర్సరావుపేటలో మాత్రమే కూటమి గెలిచే, కూటమి కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి ఉంది. ఇది పల్నాడుకి సంబంధించిన సినారియో. బాపట్ల బాపట్ల చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం ఆరు స్థానాలు ఉన్నాయి. ఆరులో నాలుగు కూటమి గెలబోతుంది, ఒక్క స్థానాన్ని కాంగ్రెస్, ఒక స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బాపట్ల స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక్కడ చీరాలను మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తుంది ఈ యొక్క సర్వే. నెక్స్ట్ ప్రకాశంలో ఎనిమిది ఉన్నాయి. ఎనిమిది చూసుకున్నట్టయితే ఏడు కూటమి గెలుస్తుంది, ఒకే ఒక స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి. అదే ఎర్రగొండపాలెం మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ నెల్లూరుకు వస్తున్నాను. నెల్లూరులో కూడా ఎనిమిది స్థానాలు ఉన్నాయి. ఎనిమిదికి ఎనిమిది కూడా ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. క్లీన్ స్వీప్ అంటారు, క్లీన్ స్వీప్ చేయబోతుంది నెల్లూరుని కూటమి అని చెప్పొచ్చు. నెక్స్ట్ వైఎస్ఆర్ కడపకు సంబంధించి చూసుకున్నట్టయితే మొత్తం ఏడు స్థానాలు ఉన్నాయి. దాంట్లో నాలుగు స్థానాలు కూటమి గెలుస్తుంది, మూడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి. బద్వేలు, పులివెందుల అండ్ కమలాపురం మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి. కర్నూలు చూసుకున్నట్టయితే ఏడు ఉంటాయి. ఏడులో మూడు కూటమి, దాంతో నాలుగు కూటమి, మూడు Y S R Congress party. Y S R Congress party గెలిచిపోయే స్థానాలు కోడుమూరు, పత్తికొండ, ఆలూరు స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. నెక్స్ట్ నంద్యాల చూద్దాం. నంద్యాలకు సంబంధించి మొత్తం ఏడు స్థానాలు ఉన్నాయి. ఏడులో ఆరు స్థానాలు కూటమి గెలుస్తుంటే ఒకే ఒక స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదే బనగానపల్లి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది నంద్యాలకు సంబంధించి. నెక్స్ట్ శ్రీ సత్యసాయి జిల్లాకి సంబంధించి ఆరు ఉన్నాయి. ఆరులో ఐదు స్థానాలని కూటమి గెలుస్తుంది, ఒకే ఒక స్థానం మడకశిర మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది చెప్తుంది ఏపీ కనెక్ట్. నెక్స్ట్ చూస్తే అనంతపూర్. అనంతపూర్లో కూడా ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో ఏడు స్థానాలను ఇక్కడ అనంతపూర్కి సంబంధించి ఏడు స్థానాలను కూటమి గెలబోతుంటే ఒకే ఒక్క స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది, అదే సింగనమల. సింగనమల కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది అని చెప్తుంది AP connect survey. Next Annamayya జిల్లా ఆరుంటే నాలుగు కూటమి, రెండు Y S R Congress party. Koduru and Rayachoti ఈ రెండు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ చూస్తే తిరుపతి. తిరుపతి చూద్దాం. తిరుపతిలో ఏడు ఉన్నాయి, ఆరు ఇక్కడ కూటమి గెలబోతుంది, ఒకే ఒక స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది, అదే సత్యవేడు. సత్యవేడు స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. నెక్స్ట్ చూస్తే చిత్తూరు చూద్దాం. చిత్తూరులో చిత్తూరు చూద్దాం. చిత్తూరుకు సంబంధించి మొత్తం ఏడు స్థానాలు ఉన్నాయి. ఏడులో ఆరు ఇక్కడ కూటమి గెలబోతుంది. ఒకే ఒక్క స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది, అదే పుంగనూరు. ఇది చిత్తూరుకు సంబంధించిన సినారియో. ఒకసారి ఏపీ కనెక్ట్ ఏదైతే నూట డెబ్బై ఐదుకి సంబంధించి అసెంబ్లీలతో పాటు కూడా ఇరవై ఐదు పార్లమెంట్లో ఎవరు గెలుస్తారు కూడా చెప్పారు. దీంట్లో కూడా వాళ్ళ చాలా క్లారిటీగా చెప్పిన పరిస్థితి. దీంట్లో ఏం లేదు, కడప పార్లమెంటును కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరకు స్థానాన్ని గెలబోతుంది. అరకు స్థానంతో పాటు నంద్యాల, కర్నూలు, నంద్యాల, కర్నూలు, అరకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కడప పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. మిగతా మొత్తం కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది సినారియో. నెక్స్ట్ ఓట్లుగా అవుట్లుక్ చూసుకున్నట్టయితే నూట యాభై మూడు ఎమ్మెల్యేలు, ఇరవై ఒక్క పార్లమెంటుల్ని కూటమి గెలిస్తే ఇరవై ఎమ్మెల్యేలు, అదేవిధంగా మూడు ఎంపీలని ఫ్యాన్ గుర్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రెండు ఎమ్మెల్యే స్థానాలు, అదేవిధంగా ఒక ఎంపీ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇది టోటల్గా ఏపీ కనెక్ట్ చెప్తున్న అవుట్లుక్ ఏంటే ఎవరు గెలుస్తారనేది. నెక్స్ట్ మరొక సర్వే సంస్థ ఏం చెప్తుంది తమ యొక్క ఎగ్జిట్ పోల్ని అనేది ఒకసారి చూద్దాం. నెక్స్ట్ మరో సర్వే సంస్థ తమ యొక్క ఎగ్జిట్ పోల్ని ఏ విధంగా చెప్పింది అనేది ఒకసారి చూద్దాం. పయనీర్ పోల్ స్ట్రాటజీస్, ఇది మొత్తం ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పారని కూడా వాళ్ళు చెప్పారు. దాంతోపాటు శ్రీకాకుళం నుంచి వస్తున్నాను నేను. శ్రీకాకుళం చూసుకున్నట్టయితే శ్రీకాకుళం పార్లమెంటు కూటమి గెలుస్తుందని చెప్పారు వీళ్ళు. దాంతోపాటు ఫైనల్గా ఒకటే ఒకటి చెప్పొచ్చు శ్రీకాకుళానికి సంబంధించి పలాసలో ఒకటే కీన్ ఫైట్, కీన్ కంటెస్ట్ ఉంటుంది. మిగతా మొత్తం కూడా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కూటమి గెలుస్తుంది శ్రీకాకుళానికి సంబంధించి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే విజయనగరం, విజయనగరం చూద్దాం. గజపతి నగరం, నెల్లిమర్ల ఏదైతే ఉందో ఎగ్జిట్ పోల్స్ లో గజపతి నగరం, నెల్లిమర్ల రెండు కీన్ కంటెస్ట్ ఉంటాయి. మిగతా మొత్తం కూడా కూటమి గెలుస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే అరకుకు సంబంధించి చూస్తే అరకులో అరకులో ఇక్కడ మొత్తం అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఇందాక ఏదైతే మిగతా స్థానాల్లో కూటమి ఎలా ఉంటుందో ఇక్కడ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండే పరిస్థితి కనబడుతుంది. అరకు సంబంధించి చూస్తే పాలకొండ, పాడేరు, రంపచోడవరం ఈ మూడు స్థానాల్లో హోరాహోరీ ఉంటుంది. మిగతా స్థానాలు మొత్తం అరకు పార్లమెంటు, అదేవిధంగా దాంట్లో ఉంటున్నటువంటి శాసనసభల్లో కూడా ఇక్కడ ఫ్యాన్ గుర్తు ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ విశాఖపట్నం, విశాఖపట్నం పార్లమెంటు, అదేవిధంగా దాని పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలు మొత్తం కూడా క్లీన్ స్వీప్. ఇక్కడ ఎక్కడ ఫ్యాన్ కనపడదు, మొత్తం కూటమే కనపడుతుంది. నెక్స్ట్ అనకాపల్లిలో కూడా, అనకాపల్లికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఒక్క మాడుగుల తప్ప, ఒక్క మాడుగుల అసెంబ్లీ తప్ప మిగతా అసెంబ్లీలు మొత్తం కూడా కూటమే. అదేవిధంగా అనకాపల్లి పార్లమెంట్ కూడా కూటమే గెలుస్తుంది. నెక్స్ట్ కాకినాడకి వద్దాం. కాకినాడలో కూడా సేమ్ పరిస్థితి ఉంటుంది. తుని ఒకటి తప్ప, తుని అసెంబ్లీ ఒకటి తప్ప మిగతా మొత్తం కూడా కూటమి గెలిచే పరిస్థితి పార్లమెంటుతో సహా. నెక్స్ట్ రాజమండ్రి, రాజమండ్రిలో మనం చూసుకున్నట్టయితే ఒక్క అనపర్తి, ఒక్క అనపర్తిలో కీన్ కంటెస్ట్ ఉంటుంది, అదొక్కటి తప్ప మిగతా మొత్తం కూడా అనపర్తి అండ్ గోపాలపురం, అనపర్తి అండ్ గోపాలపురం ఈ రెండు తప్ప మిగతా మొత్తం కూడా రాజమండ్రికి సంబంధించి మొత్తం కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ చూద్దాం అమలాపురానికి సంబంధించి. అమలాపురం చూసుకున్నట్టయితే అమలాపురం పార్లమెంటుతో పాటు అదేవిధంగా మిగతా స్థానాల్లో కూడా కూటమి గెలుస్తుంది. ఒకే ఒక స్థానం రామచంద్రాపురంలో హోరాహోరీ తప్పదు అని చెప్తుంది ఈ యొక్క సర్వే. నెక్స్ట్ చూస్తే నర్సాపురం, నర్సాపురంలో ఫ్యాన్ కూడా ఎక్కడ కనపడదు, మిగతా మొత్తం కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏలూరు చూద్దాం. ఏలూరులో ఒకటే ఒక స్థానం పోలవరం, పోలవరం ఒక్కటి, పోలవరం అసెంబ్లీ మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మిగతా మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతుంది కూటమి. నెక్స్ట్ మచిలీపట్నం, నో డౌట్ ఎక్కడ చూడనక్కర్లేదు, బోర్డు మీద ఎక్కడ కూడా ఒక్క ఫ్యాన్ కూడా గుర్తు కూడా కనిపించే పరిస్థితి లేదు. విజయవాడలో చూసుకున్నట్టయితే ఒకే ఒక స్థానం, అదేంటంటే తిరువూరు అసెంబ్లీలో మాత్రమే ఇక్కడ టీడీపీ గెలిచే పరిస్థితి. తిరువూరు ఎస్సీ సంబంధించి దీంట్లో మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. మిగతా అన్ని కూడా విజయవాడ లోక్సభతో పాటు మిగతా అన్ని కూడా ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. గుంటూరు, గుంటూరులో ఎక్కడ ఫ్యాన్ కనపడదు, మొత్తం పార్లమెంటు నుంచి అసెంబ్లీలు మొత్తం గెలుచుకుంటుంది గుంటూరుకి సంబంధించి. నెక్స్ట్ చూస్తే నర్సరావుపేటకి సంబంధించి మనం చూసుకున్నట్టయితే నర్సరావుపేట అండ్ వినుకొండ ఈ రెండు మాత్రమే అసెంబ్లీలను ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది, మిగతా మొత్తం కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ బాపట్ల, బాపట్ల చూసుకున్నట్టయితే బాపట్ల కూడా సేమ్ సినారియో, ఒక్క బాపట్ల అసెంబ్లీ తప్ప మిగతా అన్ని మాత్రం కూటమి గెలుస్తున్న పరిస్థితి. నెక్స్ట్ ఒంగోలు చూద్దాం. ఒంగోలులో ఒక్క ఎర్రగొండపాలెం తప్ప మిగతా అన్ని కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి. తిరుపతి చూద్దాం. తిరుపతి ఒకసారి చూసుకున్నట్టయితే గూడూరులో క్లీన్ కంటెస్ట్ ఉంటుంది, సత్యవేడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మిగతా మొత్తం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి. నెక్స్ట్ చూద్దాం చిత్తూరుకు సంబంధించి. చిత్తూరులో గంగాధర నెల్లూరు ఒకటి టీడీపీ, గంగాధర నెల్లూరు ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది, మిగతా మొత్తం పార్లమెంటుతో సహా మిగతా స్థానాలన్నీ కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ నెల్లూరు చూద్దాం. నెల్లూరులో ఆత్మకూరులో క్లీన్ కంటెస్ట్ ఉంటుంది, ఉదయగిరి ఫ్యాన్ గుర్తు గెలుస్తుంది, వైసీపీ గెలుస్తుంది, మిగతా మొత్తం కూడా కూటమి గెలుస్తున్న పరిస్థితి నెల్లూరుకు సంబంధించి. నెక్స్ట్ రాజంపేటలో ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మూడు అసెంబ్లీలు తంబాలపల్లె, పీలేరు, మదనపల్లి ఈ మూడు కూటమి గెలుస్తుంది, మిగతా మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి. కడప చూద్దాం. కడపలో చూస్తున్నట్టయితే రెండే రెండు స్థానాలు జమ్మలమడుగు, మైదుకూరు కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. కడపలో మాత్రం హోరాహోరీ ఉంటుంది. కడప అసెంబ్లీకి సంబంధించి మిగతా మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తుంది పైనీర్ పోల్ స్ట్రాటజీస్ అనే సర్వే. నెక్స్ట్ నంద్యాల చూసుకున్నట్టయితే నంద్యాలలో కూడా సేమ్ పరిస్థితి కనబడుతుంది. ఆళ్లగడ్డ, శ్రీశైలం, బనగానపల్లి ఈ మూడు మాత్రమే కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. మిగతా మొత్తం కూడా ఫ్యాన్ గుర్తులే కనబడతాయి నంద్యాలకు సంబంధించి. నెక్స్ట్ కర్నూలు చూద్దాం. కర్నూలులో కూడా కొంచెం డిఫరెంట్ సినారియో కనబడింది. కర్నూలు, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ మూడిట్లో కూటమి గెలుస్తుంది. మిగతా మొత్తం కూడా కర్నూలుకు సంబంధించి వైసీపీ గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ అనంతపూర్లో కొంచెం డిఫరెంట్ ఈక్వేషన్స్ కనపడతాయి. సింగనమల, కళ్యాణ్ దుర్గం ఈ రెండు హోరాహోరీ ఉంటుంది. మిగతా మొత్తం కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ హిందూపూర్ చూద్దాం. హిందూపూర్లో పుట్టపర్తి వైసీపీ గెలిస్తే ధర్మవరంలో కీన్ కంటెస్ట్ ఉంటుంది, మడకశిరలో కీన్ కంటెస్ట్ ఉంటుంది. మిగతా మొత్తం కూడా ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ ఫైనల్గా ఆ నంబర్స్ చూద్దాం. ఫైనల్ నంబర్స్ ఏదైతే పైనీర్ పోల్ ఫైనల్గా ఒక నెంబర్ చూద్దాం. పైనీర్ పోల్ స్ట్రాటజీస్ ఈ ఒక్కటి ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు ఏం చెప్పారో చూద్దాం. ఎక్స్పెక్టెడ్ సీట్స్ చూసినట్టయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఇక్కడ ఎమ్మెల్యేలు నూట ఇరవై ఆరు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఇరవై ఎంపీలు రాబోతున్నాయి. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై మూడు ఎమ్మెల్యేలు, ఐదు ఎంపీలు రాబోతున్నాయి. కీన్ కంటెస్ట్లో ఎమ్మెల్యేలు పదహారు, దాంతోపాటు ఎంపీలు కూడా ఏమి కీన్ కంటెస్ట్ కంటెస్ట్లో ఉండే అవకాశం లేదు అని చెప్తుంది ఈ యొక్క సర్వే. అదే Pioneer Poll Strategies Private Limited అని ఈ యొక్క సర్వే. నెక్స్ట్ పైనీర్ తర్వాత పోల్ పల్స్ ఏం చెప్తుందో చూద్దాం. వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్స్ ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఒకసారి చూసుకున్నట్టయితే మనం సేమ్ శ్రీకాకుళం నుంచి వద్దాము. శ్రీకాకుళం ఇక్కడ చూసుకున్నట్టయితే నాలుగు టీడీపీకి మొత్తం ఎనిమిదిలో నాలుగు టీడీపీ, నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది శ్రీకాకుళానికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే నా పార్వతీపురం మన్యం డిస్టిక్ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు ఉంటాయి, టీడీపీ ఒకటే గెలబోతుంది. అదేంటంటే కురుపాంని చూసుకున్నట్టయితే టీడీపీ గెలబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. నెక్స్ట్ చూస్తే విజయనగరం డిస్టిక్, దీంట్లో ఏడు ఉన్నాయి, ఏడిట్లో నాలుగు టీడీపీ గెలబోతుంది, మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. నెక్స్ట్ విశాఖపట్నం డిస్టిక్ ఒకసారి చూసుకున్నట్టయితే నాలుగు టీడీపీ, రెండు జనసేన, ఒకటి బీజేపీ. ఇక్కడ ఎక్కడ కూడా ఫ్యాన్ గుర్తు కనపడదు, కూటమి కనపడుతుంది విశాఖపట్నానికి సంబంధించి. నెక్స్ట్ అల్లూరి సీతారామరాజు డిస్టిక్ చూసుకున్నట్టయితే టీడీపీకి రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి. ఇక్కడ అరకు ఎస్టీ స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. నెక్స్ట్ అనకాపల్లి డిస్టిక్ తీసుకున్నట్టయితే ఆరు స్థానాలుంటే ఇక్కడ రెండు టీడీపీ గెలబోతుంది, రెండు జనసేన పార్టీ గెలబోతుంది. మొత్తం చూసుకున్నట్టయితే ఇక్కడ కూటమి గెలుస్తున్న పరిస్థితి అనకాపల్లి డిస్టిక్ లో. కాకినాడ డిస్టిక్ తీసుకున్నట్టయితే నాలుగు టీడీపీ, రెండు జనసేన, ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒకటి తుని ఒకటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలిచే స్థానము. నెక్స్ట్ చూస్తే ఈస్ట్ గోదావరికి చూద్దాం. ఈస్ట్ గోదావరి చూసుకున్నట్టయితే టీడీపీకి మూడు, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒకటి జనసేన, ఒకటి బీజేపీ గెలుచుకుంటున్న పరిస్థితి. మొత్తం ఇది ఈస్ట్ గోదావరికి సంబంధించిన సినారియో. కోనసీమ డిస్టిక్ మనం చూసుకున్నట్టయితే టీడీపీకి ఐదు రాబోతున్నాయి, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒకటి జనసేన గెలబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పి గన్నవరం స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్తుంది ఈ యొక్క survey. Next poll pulse next చూస్తున్నట్టయితే ఏలూరు డిస్టిక్ సంబంధించి చూస్తే టీడీపీకి రెండు, దాంతోపాటు జనసేనకు ఒకటి, బీజేపీ ఒకటి గెలబోతుంది, మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు గెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏలూరుకు సంబంధించిన సినారియో. నెక్స్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించి చూస్తే నాలుగు టీడీపీ గెలబోతుంది, మూడు జనసేన పార్టీ గెలబోతుంది. ఇక్కడ కూటమి గెలుస్తుంది, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు వెస్ట్ గోదావరికి సంబంధించి. నెక్స్ట్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ చూస్తే ఐదు టీడీపీ గెలబోతుంది, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించి. నెక్స్ట్ కృష్ణా డిస్ట్రిక్ట్ చూస్తే ఐదు టీడీపీ, ఒకటి జనసేన, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ పామర్రుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. పల్నాడు చూసుకున్నట్టయితే ఐదు టీడీపీ, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. ఇక్కడ నరసరావుపేట అండ్ పెదకూరపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది అని చెప్తుంది ఈ యొక్క సర్వే. గుంటూరు చూసుకున్నట్టయితే టీడీపీకి ఐదు, ఒకటి జనసేన పార్టీ గెలబోతుంది, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. గుంటూరు ఈస్ట్ మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది గుంటూరుకి సంబంధించి. నెక్స్ట్ బాపట్ల చూస్తే టీడీపీకి నాలుగు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు. ఇక్కడ చూస్తే బాపట్ల అండ్ చీరాల ఈ రెండు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. ప్రకాశం జిల్లా ఐదు టీడీపీ, మూడు Y S R Congress party. Next Nellore district చూసుకున్నట్టయితే మొత్తం టీడీపీ కారు రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ కర్నూలు డిస్టిక్ చూస్తే టీడీపీకి నాలుగు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు. ఇది పరిస్థితి కర్నూలుకి సంబంధించి. నంద్యాల మూడు టీడీపీ, నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది నంద్యాల యొక్క రిజల్ట్. నెక్స్ట్ సత్యసాయి డిస్టిక్ చూస్తే టీడీపీకి నాలుగు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు. అనంతపురం డిస్టిక్ చూసుకున్నట్లయితే టీడీపీకి ఏడు, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప చూసుకున్నట్టయితే ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు మాత్రమే టీడీపీ రాబోతుంది. అది మైదుకూరులో టీడీపీ గెలుస్తుంది, కడపలో టీడీపీకి ఎడ్జ్ ఉందని చెప్తుంది ఈ యొక్క సర్వే. దాంతోపాటు అన్నమయ్య డిస్టిక్ చూస్తే ఈక్వల్గా ఉంటాయి, మూడు వాళ్ళకి మూడు వీళ్ళకి, టీడీపీకి మూడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు. తిరుపతి చూసుకున్నట్టయితే టీడీపీకి మూడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు, జనసేన ఒకటి గెలబోతుంది. తిరుపతి స్థానాన్ని ఇక్కడ జనసేన పార్టీ గెలబోతుంది అని చెప్తుంది. చిత్తూరు డిస్టిక్ చూస్తే ఐదు టీడీపీ, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ గంగాధర నెల్లూరు, దాంతో పాటుగా పుంగనూరు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది చిత్తూరు డిస్టిక్ సంబంధించి. నెక్స్ట్ చూస్తే మొత్తం పార్లమెంటు స్థానాలు తీసుకున్నట్టయితే మొత్తం ఇరవై ఎన్డీఏకి రాబోతున్నాయి, ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయి. ఇది యొక్క మొత్తం సినారియో. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఒక ఫైనల్ నంబర్ చూస్తే పోల్ పల్స్ ఏం చెప్తుందంటే మొత్తం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీకి నూట ఎనిమిది నుంచి నూట పదహారు స్థానాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది నుంచి యాభై ఆరు స్థానాలు రాబోతున్నాయి అని చెప్తుంది ఈ యొక్క ఫైనల్ సర్వే పోల్ పల్స్. ఇది టోటల్ గా పోల్ పల్స్ చెప్తున్న నంబర్స్ ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మరొక సర్వే సంస్థ బిగ్ టీవీ ఏం చెప్పింది అని చూద్దాం. నేను ఇక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి వస్తున్నాను. మొత్తం పది స్థానాలు ఉన్నాయి శ్రీకాకుళానికి సంబంధించి. మొత్తం ఆరు స్థానాలలో ఇక్కడ కూటమి గెలబోతుంది, నాలుగు హోరాహోరీ ఉండబోతున్నాయి. నెక్స్ట్ విజయనగరం తొమ్మిది ఉంటే ఇక్కడ హోరాహోరీలు ఐదు, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు గెలబోతుంది, ఒకటి కూటమి గెలబోతున్న పరిస్థితి కనబడుతుంది. విశాఖపట్నం మొత్తం పదిహేను ఉన్నాయి, దీంట్లో హోరాహోరీలు ఏడు ఉంటాయి, ఏడు కూటమి గెలిస్తే ఒకటి ఫ్యాన్ గుర్తు గెలబోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది. నెక్స్ట్ ఈస్ట్ గోదావరికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి, పదకొండు స్థానాలు కూటమి గెలబోతుంది, మూడు స్థానాలు ఇక్కడ ఫ్యాన్ గుర్తు ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోరాహోరీలు ఐదున్న పరిస్థితి. వెస్ట్ గోదావరి చూస్తే మొత్తం పదిహేను ఉన్నాయి, మూడు ఇక్కడ కూటమి, మూడు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతుంది, ఏడు కూటమి గెలబోతుంది, ఐదు హోరాహోరీలు ఉన్నాయి. నెక్స్ట్ కృష్ణా డిస్టిక్ పదహారు ఉంటే ఆరు కూటమి గెలుస్తుంది, ఐదు ఫ్యాన్ గుర్తు గెలుస్తుంది, హోరాహోరీలు ఐదున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ గుంటూరు పదిహేడు స్థానాలు ఉంటాయి, ఏడు కూటమి గెలుస్తుంది, ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, హోరాహోరీలు ఐదున్న పరిస్థితి. నెక్స్ట్ ప్రకాశంలో పన్నెండు ఉంటే ఆరు కూటమి గెలుస్తుంది, నాలుగు ఫ్యాన్ గుర్తు గెలుస్తుంది, హోరాహోరీలు రెండున్న పరిస్థితి. మొత్తం నెల్లూరు సంబంధించి చూసినట్టయితే మొత్తం పది స్థానాలు ఉంటే మూడు కూటమి, రెండు ఫ్యాన్ గుర్తు, మిగతాది హోరాహోరీలు ఐదున్న పరిస్థితి కనబడుతుంది. నెక్స్ట్ కడప చూస్తే మొత్తం పది స్థానాలు ఉన్నాయి, హోరాహోరీలు ఆరు ఉంటే రెండు రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు కూటమికి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇది కడపకు సంబంధించి. కర్నూలు పద్నాలుగు ఉన్నాయి, ఆరు కూటమి, ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు హోరాహోరీలు ఉన్న పరిస్థితి కనపడుతుంది. బిగ్ టీవీ ఈ యొక్క కర్నూలుకి సంబంధించిన సినారియో. నెక్స్ట్ అనంతపూర్లో పద్నాలుగు ఉంటే ఏడు కూటమి, నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మూడు హోరాహోరీలు. నెక్స్ట్ చిత్తూరు పద్నాలుగు ఉన్నాయి, పద్నాలుగులో ఆరు కూటమి, నాలుగు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, హోరాహోరీలు నాలుగున్న పరిస్థితి. నెక్స్ట్ ఒక్కసారి దీని అయిపోయింది. దీని తర్వాత ఒకసారి నెక్స్ట్ మొత్తం నంబర్స్ ఒకసారి చూస్తే ఫైనల్గా ఏంటి సినారియోను ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఒక్కసారి ఏంటనేది చూద్దాం. ఫైనల్ సమ్మరీ వాళ్ళు నూట డెబ్బై ఐదుకి సంబంధించి కూటమికి ఇక్కడ నూట పదహారు రాబోతున్నాయి, దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై తొమ్మిది రాబోతున్నాయి అని చెప్తున్నారు. మొత్తం కూటమి పరిస్థితి ఇది. దీంట్లో ఎవరెవరికి ఎంత వస్తాయని కూడా వాళ్ళు చెప్పారు. ఒకసారి చూస్తే ఇక్కడ టీడీపీకి క్లియర్ మెజార్టీ అరవై తొమ్మిది రాబోతున్నాయి, ఇరవై ఏడు ఎడ్జ్లో ఉంటే తొంభై ఆరు టీడీపీ గెలుస్తుంది. జనసేన పార్టీ ఎనిమిది క్లియర్ మెజారిటీ ఉంటే ఎడ్జి ఎనిమిది ఉంటుంది, పదహారు గెలుస్తుంది. బీజేపీ మూడు క్లియర్ మెజారిటీ, ఒకటి ఎడ్జి నాలుగు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది ఏదైతే ఉందో ముప్పై తొమ్మిది గెలుస్తుంది, ఇరవైకి ఎడ్జ్లో ఉంటుంది, యాభై తొమ్మిది స్థానాలు రాబోతున్నాయి. ఇది బిగ్ టీవీ ఇస్తున్నటువంటి వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్. చివరిగా ఐదో సంస్థ ఏదైతే ఉందో తమ యొక్క రైజ్ అనే సంస్థ తమ యొక్క ఎగ్జిట్ పోల్స్ ఇచ్చింది. ఎగ్జిట్ పోల్స్ వివరాలు ఒకసారి చూద్దాం. Rise Indian Political Research and Analysis వాళ్ళు మొత్తం చూసుకున్నట్టయితే ఎలా ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్పారు. ఒకసారి వాళ్ళు ఉత్తరాంధ్ర అంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా, గోదావరి జిల్లాలకు విభజించుకుంటే ఇక్కడ రైజ్ ఉత్తరాంధ్ర ముప్పై నాలుగు స్థానాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు రిపోర్ట్ ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ముప్పై నాలుగులో ఏడు రాబోతున్నాయి ఉత్తరాంధ్రకు సంబంధించి, జనసేనకు మూడు, టీడీపీకి పదిహేను రాబోతున్నాయి, క్లోజ్ కంటెస్ట్లో ఐదు ఉండబోతున్నాయి. ఇది ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగులో ఈ యొక్క రిపోర్టు. నెక్స్ట్ చూస్తే దీని తర్వాత మనం చూసుకున్నట్టయితే గోదావరికి సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చారు. గోదావరి డిస్ట్రిక్ట్స్ ముప్పై నాలుగు, దాంతోపాటు ఏంటి అనే పరిస్థితి కూడా వాళ్ళు ఇచ్చారు. వైఎస్ఆర్సీపీకి నాలుగు రాబోతున్నాయి, జనసేన పార్టీకి ఆరు నుంచి ఎనిమిది స్థానాలు రాబోతున్నాయి, టీడీపీకి పదహారు రాబోతున్నాయి, క్లోజ్ కంటెస్ట్లో ఏడు ఉండబోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది గోదావరికి సంబంధించిన పరిస్థితి. కోస్టల్ ఆంధ్రాయి కూడా వాళ్ళు తమ యొక్క రిపోర్ట్ ఇచ్చారు. కోస్టల్ ఆంధ్రాలో మొత్తం యాభై ఐదు స్థానాలు ఉన్నాయి. యాభై ఐదు స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు, టీడీపీకి ముప్పై ఐదు రాబోతున్నాయి, జనసేనకి రెండు, బీజేపీకి రెండు, క్లోజ్ కంటెస్ట్లో పదిహేను ఉండబోతున్న పరిస్థితి కనబడుతుంది. టోటల్గా ఇది వాళ్ళ యొక్క రిపోర్టు. రైజ్ కోస్టల్ ఆంధ్రాకి యాభై ఐదులో వాళ్ళకి ఇస్తున్న రిపోర్టు ఈ విధంగా ఉంది. దాంతోపాటు రాయలసీమకు సంబంధించి కూడా మనం చూస్తే యాభై రెండు స్థానాలు ఉన్నాయి. యాభై రెండు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంతొమ్మిది రాబోతున్నాయి, టీడీపీకి పదహారు రాబోతున్నాయి, జనసేనకు ఒకటి రాబోతుంది, బీజేపీకి ఒకటి రాబోతుంది, క్లోజ్ కంటెస్ట్లో పదిహేను ఉంటాయి. ఇది రాయలసీమ యాభై రెండు ఏదైతే నియోజకవర్గాల్లో ఈ యొక్క వాళ్ళ బలాబలాలు ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మనం చూస్తే లోక్సభకు సంబంధించినవి కూడా వాళ్ళు ప్రిడిక్ట్ చేశారు. రైజ్ ఒకసారి చూస్తే మొత్తం ఇరవై ఐదులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు రాబోతే, బీజేపీకి రెండు నుంచి మూడు రాబోతున్నాయి, టీడీపీకి పన్నెండు నుంచి పదమూడు, జనసేనకి ఒకటి నుంచి రెండు, టైట్ ఫైట్లు రెండు ఉంటాయి. ఇది టోటల్గా ఇరవై ఐదు పార్లమెంటుల్లో పరిస్థితి ఈ విధంగా ఉంది. ఒక్కసారి ఫైనల్ నంబర్స్ మనం ఒకసారి చూద్దాం. నంబర్స్లో ఎవరు ఏ విధంగా గెలిచిపోతున్నారు అని కూడా వాళ్ళు చెప్పారు. ఒక్కసారి మనం చూస్తే ఇది రైజ్ ఏం చెప్తుంది, రైజ్ ఫైనల్ రిపోర్ట్ వాళ్ళు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పార్టీల వైజ్గా వాళ్ళు ఇచ్చిన పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై నాలుగు నుంచి అరవై ఎనిమిది రాబోతున్నాయి, టీడీపీకి ఎనభై రెండు నుంచి తొంభై నాలుగు, జనసేన పార్టీకి తొమ్మిది నుంచి పదమూడు, బీజేపీకి సున్నా నుంచి మూడు, కాంగ్రెస్ పార్టీకి సున్నా నుంచి రెండు వచ్చే స్థానాలు ఉంటాయి. ఇది టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి పార్టీల వైజ్గా వాళ్ళు ఇచ్చిన రిపోర్టు రైజ్ సంస్థ. ఒకసారి టోటల్గా కూటమి లెక్క మనం చూస్తే ఏంటి పరిస్థితి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఒకసారి చూద్దాం ఏంటి అనేది. ఇది పరిస్థితి. మొత్తం రైజ్ తమ యొక్క ఫైనల్ రిపోర్ట్ చెప్పేసింది. ఫైనల్ రిపోర్టు ఇచ్చారు. కూటమికి నూట ఒకటి నుంచి నూట పద్నాలుగు రాబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై నాలుగు నుంచి అరవై ఎనిమిది స్థానాలు, అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సున్నా నుంచి రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్తుంది రైజ్ సంస్థ. ఇది టోటల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం ఐదు సర్వే సంస్థలు ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి. వీటి ఐదింటిలో కూడా కూటమే రాబోతుంది, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పి ఈ యొక్క అన్ని సంస్థలు కూడా తమ యొక్క సర్వేని ఘంటాపదంగా చెప్తున్నాయి. ఈరోజు జూన్ ఒకటి ఎగ్జిట్ పోల్స్ ఈ విధంగా ఉన్నాయి. వివిధ రకాల ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతుంది అని చెప్తున్న పరిస్థితి. చూడాలి ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయా లేకపోతే జూన్ నాలుగో తారీఖున మరొక ఏదైనా సంచలనం నమోదు కాబోతుందా అనేది తెలియాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే.